అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేసేయండి. చాలామంది తమ కోరికలు తీరాలి అని కోరుకుంటూ స్వామివారికి ముడుపు కడతారు. అసలు ఈ ముడుపు అంటే ఏమిటి, వెంకటేశ్వరస్వామికి ముడుపు ఎలా కట్టుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
మానవులు
మానవులు తమ జీవితంలో ధర్మబద్ధమైన కార్యాలను ఆచరించాలి. ఇలా ధర్మబద్ధంగా ఆచరించే కార్యములు తీరడానికి లేదా సఫలీకృతం అవ్వడానికి ధర్మబద్ధమైన కోరికలు ఏర్పడతాయి. ఆ ధర్మబద్ధమైన కోరికలు నెరవేరడం కోసం ముడుపులు కట్టడం శాస్త్ర సమ్మతమని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ధర్మబద్ధమైన కోరికలు అనగా పిల్లలకు మంచి విద్య కలగడం, సంతానం లేని వారికి సంతానం కలగాలని కోరుకోవడం, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలగాలని, వ్యాపారస్తులకు వ్యాపారాభివృద్ధి కలగాలని, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యం పొందాలని, అవివాహితులకు వివాహం కలగాలని వంటి ధర్మబద్ధమైన కోరికలు నెరవేర్చుకోవడానికి ముడుపులు కట్టడం శాస్త్ర సమ్మతమని తెలుస్తుంది. ఎవరైనా వెంకటేశ్వరస్వామికి ముడుపు కట్టాలి అని అనుకుంటే శనివారం రోజు ఉదయం ముందుగా వినాయకుడికి పూజ చేసి తరువాత నిత్య దీపారాధన చేయాలి. మీ కోరికను చెప్పి స్వామికి ముడుపు కడుతూ తమ సంకల్పం నెరవేరాలి అని కోరుకోవాలి. ఒక తెల్లటి వస్త్రం తీసుకొని తడిపి దానికి పసుపు రాసి ఆరబెట్టాలి. ఆ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ రాసి అందులో పదకొండు రూపాయలు లేదా మీరు మొక్కుకున్న ధనాన్ని వేసి స్వామివారికి స్మరించుకుంటూ మీరు ఎందుకు ముడుపు కడుతున్నారో మనస్ఫూర్తిగా భక్తిగా స్వామికి చెప్పుకొని డబ్బు పెట్టిన పసుపు బట్టని మూడు ముడులు వేసి స్వామివారి ఫోటో ముందు పెట్టాలి. కోరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తాను అని ముందే మాట ఇవ్వాలి. కోరిక తప్పకుండా తీరుతుంది. ఆ కోరిక తీరిన తర్వాత కానీ లేదా మీకు కుదిరినప్పుడు కానీ తిరుమలలో ఉన్న ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఈ ముడుపును తీసుకెళ్ళి వెళ్ళి ఆ హుండీలో ఇవ్వాలి అని చెబుతూ ఉన్నారు పండితులు. ఇలా చేయడం వల్ల మన కోరికలు నెరవేరడమే కాకుండా ఆ దేవుడి మీద భక్తి శ్రద్ధలు కూడా కలుగుతాయని, దేవుడికి కూడా మన మీద ఎంతో ప్రేమ ఉంటుందని నమ్ముతారు. కాకుండా మీకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా, డబ్బు సమస్యలు ఉన్నా, ఇంట్లో ఆర్థికంగా కలిసి రాకపోయినా కూడా మనం శనివారం రోజున ముడుపు కట్టుకోవాలి. ముడుపును ఎంతో పవిత్రంగా కట్టాలని, ఆ ముడుపును మనం తిరుమల వెళ్ళేంత వరకు చాలా జాగ్రత్తగా ఉంచుకొని మర్చిపోకుండా తిరుమలకు వెళ్ళి దేవుడి దగ్గర హుండీలో వేయాలి అని మన పండితులు చెబుతూ ఉన్నారు. హోప్ you all guys మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి, ఇంకా ఎన్నో పూజా విధానాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని చూస్తూనే ఉండండి.